పదేళ్ల తర్వాత shatanka yogam ఈ 5 రాశులకి ఆకస్మిక ధనలాభం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే shatanka yogam ప్రభావంతో ఈ రాశుల వారికి ఈ కాలంలో అనేక శుభ ఫలితాలు రానున్నాయి. అయితే ముందుగా వృషభ రాశి వారికి శుక్రుడు గురువుల అనుగ్రహంతో కెరీర్ పురోగతి, బకాయిలు వసూలు, వ్యాపార లాభాలు, మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఇక కర్కాటక రాశి వారికి ఆర్థిక బలం పెరిగి కుటుంబ జీవితంలో ఆనందం, మానసిక ఒత్తిడి తగ్గుదల, విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది. ఇంకా కన్యా రాశి వారికి బకాయిల వసూలు, ఉన్నతాధికారుల మద్దతు, కొత్త నైపుణ్యాల సాధన, పాత ప్రాజెక్టుల్లో విజయాలు కలుగుతాయి. అలాగే ధనుస్సు రాశి వారికి ఆర్థిక లాభాలు, కొత్త వ్యాపార ఒప్పందాలు, ప్రమోషన్ అవకాశాలు, ప్రశాంత కుటుంబ వాతావరణం లభిస్తాయి. ఇంకా మీనరాశి వారికి ఆకస్మిక ధనలాభం, కొత్త ఉద్యోగ అవకాశాలు, స్నేహితుల మద్దతు, కళారంగంలో విజయాలు సాధించగల సమయం ఇది. మొత్తం మీద ఈ యోగం 5 రాశుల వారికి ఆర్థిక, వృత్తి, కుటుంబ రంగాల్లో సంతోషకర మార్పుల్ని తీసుకురానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.